హలో అండి, this is Santoshi Srikar. నన్ను ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలా ప్లేసెస్లో ఫాలో చేసి నన్ను చూసి ఉంటారు. లేకపోతే మూవీస్లో నన్ను చూసి ఉంటారు. జై మూవీ తేజ గారు చిత్రం చేశాను. తర్వాత నువ్వు వస్తానంటే నేను వద్దంటా అన్న మూవీస్ చేశాను. I'm basically from Chennai. నేను ఒక చైల్డ్ ఆర్టిస్ట్ని. ఎయిట్ ఇయర్స్ నుంచి యాక్ట్ చేసిన, ఒక ట్వంటీ ఫైవ్ మూవీస్, ఒక ఫిఫ్టీ సీరియల్స్ పైన, తర్వాత స్టేట్ అవార్డ్, నంది అవార్డ్ మన తెలుగు మూవీలో, కలైమామణి అవార్డు ఇన్ తమిళ్, ఇదంతా నేను తీసుకున్నా కూడా ఎప్పుడు కూడా బిజినెస్ చేయాలనే ఒక ఆశ నా లోపల ఉండింది. సో ప్లష్ అనే ఒక స్టోర్ని నేను చెన్నైలో లెవెన్ ఇయర్స్ ముందు స్టార్ట్ చేశాను. అది చాలా సక్సెస్ఫుల్గా అయిన తర్వాత ఆ, రాజమండ్రిలో ఓపెన్ చేశాను. తర్వాత హైదరాబాద్లో కూడా ఓపెన్ చేశాము. ఇక్కడ రాజమండ్రి స్టోర్ చూసారా అంటే this is the only franchise store. అది ఎందుకని నేను ఇప్పుడు చెప్తాను. ఆ, ఎందుకంటే because of Rama ma'am and Srilakshmi ma'am. Franchisee అంటే జస్ట్ డబ్బుల కోసం లేకుండా నాతో పాటు ఉన్న వాళ్ళు కూడా నాలాగా ఆ, ఈ వర్క్ని అంత ఇంపార్టెన్స్ తీసి చేయాలనేది నా స్ట్రాంగ్ బిలీఫ్. సో అంత దూరం వాళ్ళు చేశారు కాబట్టి ఆల్రెడీ రాజమండ్రిలో ప్లష్ టూ ఇయర్స్ ముందు మేము స్టార్ట్ చేసాము. చాలా సక్సెస్ఫుల్గా రన్ అయింది. సో జనాలు ఇక్కడ అందరూ మమ్మల్ని చాలా బాగా welcome చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు అదే జేఎన్ రోడ్లో ప్లష్ వచ్చి ఇంకా బెటర్ టెన్ థౌసండ్ పైన స్క్వేర్ ఫీట్లో మేము ఎక్స్పాండ్ చేసి ఓపెన్ చేసాము. సో ఇక్కడ చూసారంటే ఒకే స్టోర్లో ఒక వెడ్డింగ్ సూపర్ మార్కెట్ అని చెప్పొచ్చు. ఒకే స్టోర్లో మనకి పెళ్లి కోసం ఉన్న సారీస్ కానీ, లెహెంగాస్ కానీ, గౌన్స్ కానీ, బ్లౌజ్ డిజైనింగ్ కానీ, ఒక సలూన్కి ఉమెన్ కోసం కావాల్సిన skin care, hair care, nail care, ఏదైనా ఆ సలూన్ సర్వీస్ అవ్వచ్చు. కాస్మెటిక్స్ కావాలి అంటే ఇండియన్ బ్రాండ్ నుంచి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ దాకా అన్ని బ్రాండ్స్ ఒకే ప్లేస్లో ఉంటుంది. మన నెయిల్స్, హెయిర్, సలూన్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఒకే ప్లేస్లో కాస్మెటిక్ స్టోర్గా ఉంది. తర్వాత we have two banquet halls. Banquet hall అని చెప్పేటప్పుడు మీకు స్పెషల్ ఈవెంట్స్ని ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవచ్చు. దానికోసం కావాల్సిన వెడ్డింగ్ ఫోటోగ్రఫీ, క్యాటరింగ్, డెకార్ అన్నీ కూడా మేమే చేసి పెడతాం. సో ఒక కంప్లీట్ వెడ్డింగ్ స్టోర్ అని చెప్పచ్చు Plush Boutique and Beauty Lounge. So happy to excuse me happy to announce that we have uh, uh, expanded bigger and better. So me love and care మాకు కావాలి. సో మీ సపోర్ట్ కావాలి. సో ఎప్పుడులాగా సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ చాలా మంచి కలెక్షన్స్తో మేము ఇక్కడ లాంచ్ చేసాము. సో తప్పకుండా అందరూ వచ్చి విజిట్ చేయండి. లేకపోతే మమ్మల్ని ఫాలో చేసి ఆన్లైన్లో కూడా షాప్ చేసుకోవచ్చు, మా వెబ్సైట్లో షాప్ చేసుకోవచ్చు. Anyway, thank you so much for watching and I would like to thank Rama ma'am and Srilakshmi ma'am. ఇంత దూరం ఒక మంచి స్ట్రాంగ్ అండ్ హెల్దీ రిలేషన్షిప్తో ఇది బాగా ఎక్స్పాండ్ అయ్యి ఇది కంటిన్యూ అవుతుంది. మీ లవ్తో ఇది బాగా ఇంకా కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాం. Thank you.
నమస్తే రాజమండ్రి, this is Rama. And మీ అందరి ఆదరణతో ప్లష్ ఇంకా బిగ్గరగా, బెటర్గా ఎక్స్పాండ్ అయ్యింది. జేఎన్ రోడ్లో రిష్తా గ్రాండ్ పక్కన ఫోర్ ఫ్లోర్స్లో బాగా ఎక్స్పాన్షన్ చేసామండి. ఇది టూ ఇయర్స్ నుంచి మీ అందరికీ సేవలు అందిస్తున్నాం. మీ అందరి సపోర్టు ఉంది మాకు. ఇంకా మీ అందరికీ బెటర్గా ఉంచడం కోసం పైన మేము కన్వెన్షన్ హాల్స్ కూడా స్టార్ట్ చేసాం. ఒక పెళ్ళికి కావలసిన ప్రతి section of section of priorities అన్నీ మీకు ఇక్కడ దొరుకుతాయండి.
కాక్టైల్ పార్టీస్కి గౌన్స్ ఉంటాయి, మెహందీస్కి లెహంగాస్, శారీసు, దాంతోపాటుగా బ్రైడల్ మేకప్స్కి ప్లష్ చాలా ఫేమస్, మీకు అది అందరికీ తెలుసు. అట్ the same time పైన టూ కన్వెన్షన్ హాల్స్లో మీకు కావాల్సిన ప్రోగ్రామ్స్ అన్నిటిలో ఇంక్లూడింగ్ క్యాటరింగ్, ఫోటోగ్రఫీ, మీకు ఒక డెకార్ అన్నీ కూడా మీకు ఆ, ఈ ఫోర్ ఫ్లోర్స్లో మీరు ఒక పెళ్లి చేసుకోవచ్చు, చిన్న ఫంక్షన్స్ చేసుకోవచ్చు, బర్త్డేస్ చేసుకోవచ్చు. అన్నీ ఒక అమ్మాయికి కావాల్సిన ఆ, అన్ని అవసరాలకి ప్లష్ అన్నీ చేయటానికి ఇంకా బాగా బెటర్గా హ్యూజ్గా జేఎన్ రోడ్లో కొలువై వచ్చాము. మీ అందరి సపోర్ట్తో ముందుకెళ్దామండి. మీకు కావాల్సిన అన్ని సర్వీసెస్ ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. ప్లష్లో మా ఒక మేజర్ సపోర్టు అండ్ స్పెషల్ ఏంటంటే ప్లష్ అకాడమీ అండి. సంతోషి శ్రీకర్ ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి బ్యూటీ అకాడమీ రన్ చేస్తున్నారు. She very famous, not only ఆంధ్రాలోనే కాదు, all over India, some few parts of abroad ఆల్సోనండి. So అందరూ రండి, అందరికీ కావాల్సిన మీ సర్వీసెస్ని మాతో ముందుకెళ్దాం, కలిసి చేసుకుందాం.
మేడం గారు, east వెస్ట్లో ఇట్లాంటి ఇంత బాగా వచ్చింది ఏమైనా ఉందా మన దగ్గర?
Thank you so much. లేదండి, ఇదే ఫస్ట్. ఇది కంప్లీట్ వెడ్డింగ్ ఫ్యాక్టరీ అని చెప్తామండి. మీరు వెడ్డింగ్కి సంబంధించినది ఏదైనా మా దగ్గర ఇంకా మీకు అవసరానికి మించి సర్వీసెస్ ఉంటాయి. మీరు ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు, కంప్లీట్గా ఇక్కడే మీ అవసరాలన్నీ తీర్చడానికి అంత కరెక్ట్గా ప్లాన్ చేశారండి. అన్ని సెక్షన్స్ కూడా ఇక్కడే జరుగుతాయి.
యాక్చువల్గా ఈ వెడ్డింగ్ సంబంధించిన మెటీరియల్స్ తీసుకోవడానికి పెద్ద పెద్ద పెళ్ళిళ్ళకి సంబంధించి ఎక్కడెక్కడికి తిరిగేవారండి. ఇప్పుడు రాజమండ్రిలో సౌకర్యం కల్పించాలని ఎందుకు అనిపించింది?
యా, అవునండి. సో వెడ్డింగ్ వరకు కావలిస్తే కాంచీవరం శారీస్ మనకి ఫైవ్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు అతి తొందరలో ఇక్కడ ఒక- వచ్చేస్తున్నాయి, రెండు మంచి కాంచీవరం ఫ్రాంచైజీస్తో సహా. అదే కాకుండా మీకు టూ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు ఏ రేంజ్ ఆఫ్ శారీస్, మళ్ళీ పెళ్ళికి పెట్టుబడికి అన్ని ఫంక్షన్స్కి బట్టలు పెట్టడానికి కూడా మీకు ప్లష్లో ఫైవ్ హండ్రెడ్ నుంచి ఆ, మీకు మంచి రేంజ్లో ఆ, దొరికేస్తాయి మీకు శారీస్ అన్నీ. వంద చీరలు కావాల్సిన, న- యాభై చీరలు కావాల్సిన, లేదు ఎ- పెళ్ళికి ఏది అవసరం, ఈ నా పెళ్ళి ఒకటే కాదు, ఏ ఫంక్షన్ కన్నా అన్నీ కూడా మీకు ఇక్కడే అవైలబిలిటీలో ఉంటాయండి.